అవును. అయితే ఈ తేడాలు అన్నారు కాబట్టి నాకు ఒక చిన్న సందేహం ఉంది.
మళ్ళీ
అంటే ఇప్పుడు ఈ పాస్టర్లు కానీ లేకపోతే మిగతా వాళ్ళు కానీ చాలామంది కమ్యూనిస్టులు అవ్వచ్చు, లేకపోతే వేరే వేరే వాళ్ళందరూ కూడా ఏంటంటే మనువాదులు అనేటటువంటిది ఈ మధ్యన ఎక్కువగా వింటున్నటువంటి మాట.
అవునండి,
అంటే మనుస్మృతి ప్రకారము సో వీళ్ళందరూ కూడా అంటే వేదం ఎవరైతే వింటారో అంటే బ్రాహ్మణులు కానిటువంటి వారు, సో వాళ్ళు వేదం వినకూడదు, ఒకళ్ళు వింటేరేమో అని చెప్పేసి వాళ్ళ చెవుల్లో సీసం కరిగించి పొయ్యాలి అనేటటువంటిది ఉంది అని చెప్పేసి అంటున్నారు.
ఇది ఎక్కడా కూడా లేదండి మనుస్మృతిలో.
సో అంటే అంటే ఇంకొకటి కంప్లీట్ చేసేస్తాను. అంటే అదొకటి. అలాగే పురుష సూక్తం ప్రకారము బ్రాహ్మణుల శిరస్సులోంచి వచ్చారు, శూద్రులేమో పాదాల నుంచి వచ్చారు. అంటే మేము ఇలాగ అంటరాని వాళ్ళు చేస్తున్నారు చూసారా, మమ్మల్ని కింద నుంచి పెట్టారు అనేటటువంటి కూడా ఉంది. అంటే ఈ రెండిటికి అసలు మీ వైపు నుంచి ఏంటి వివరణ?
మొట్టమొదట అండి, శూద్రులు వేదం వింటే చెవుల్లో సీసం పోయాలి అనే మాటను ప్రచారం చేస్తున్నారు చూసారా, ఇది చాలా ఘోరమైనటువంటిది. ఇది ఎక్కడా లేదు, మనుస్మృతిలో లేదు. మనుస్మృతిలో ఉంటే వాళ్ళు మూలంలో చూపించమనండి. చాలా ప్రాచీనమైనటువంటి మనుస్మృతి గ్రంథాలు, ప్రాచీన వ్యాఖ్యానాలు ఉంటాయి. తాజాగా వీళ్ళు రాసుకున్నవి కావండి, ప్రాచీన వ్యాఖ్యానంలో చూపించమనండి ఎక్కడుంది అనేటటువంటిది. చూపిస్తే నేను దాని మీద తప్పకుండా చెబుతాను. ఇలాంటివి ఎందుకు ఉంటాయండి? ఇప్పుడు సనాతన ధర్మము అని అంటే కనుక నలుగురు కలిస్తేనే సనాతన ధర్మం. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. ఇందులోని హెచ్చు తగ్గులేం లేవండి. ఒకడు ఎక్కువ కాదు, ఒకడు తక్కువ కాదు. పూర్వం వ్యవస్థ చేసినప్పుడు అన్ని కర్మలకు అందరూ ఉండాలి అని చెప్పేసి చేసినటువంటి ఒక విభాగం అంతేకాని ఇదేదో వీళ్ళు ఫలానా వాళ్ళు ఇది చేయకూడదు అని అన్నారు అన్న వెంటనే ఇంకా వాళ్ళని పూర్తిగా తక్కువ చూశారు. మీకు నేను ఒక రహస్యం ఒకటి చెప్తాను. ఇప్పుడు క్రైస్తవం ఉందండి, ఇస్లాం ఉంది, ఈ రెండు మతాలు మీరు తీసుకోండి. వీళ్ళు ఏం చెబుతారంటే సనాతన ధర్మంలో కుల వ్యవస్థ ఉంది, కుల వ్యవస్థ వల్ల అందరినీ కూడా అంటరాని వాళ్ళుగా ఈ బ్రాహ్మణులు చూశారు, ముఖ్యంగా శూద్రుల్ని చూశారు. కావున మీరు మా మతానికి వచ్చేసేయండి, మిమ్మల్ని వాళ్ళు అస్పృశ్యులుగా చూస్తారు అని చెప్పేసి వాళ్ళు అంటారు. అదే ప్రశ్న మనం ఒక్కసారి తిరిగి వేసుకున్నాం అనుకోండి, సనాతన ధర్మంలో అంటరానితనం ఉందా లేదా నేను మీకు చెబుతాను, అది మళ్ళీ తర్వాత విషయం. వీళ్ళ మతాల్లో కొన్ని విషయాలు ఉంటాయి. మీరు క్రైస్తవంలో ఒక మాట ఉంటుంది, బాప్టిజం తీసుకుని బైబిల్ దేవుణ్ణి నమ్మనటువంటి వాళ్ళు నరకానికి వెళతారు అని దాంట్లో ఉంటుంది. మీ ప్రమేయం లేదు అసలు. మీరు పొద్దున లేస్తే మీరు ఏ పాపమూ చేయలేదు, మీరు పుట్టినప్పటి నుండి ఇప్పటిదాకా ఏ పాపమూ చేయలేదు, అన్ని పుణ్యాలే చేశారు. మీరు ఉద్దేశపూర్వకంగా ఏ పాపము చేయలేదు, మీ అకౌంట్లో అసలు పాపమే లేదు. కానీ మీ ప్రమేయం లేకుండా, మీ ప్రమేయం లేకపోవడం అంటే మీరు ఏ తప్పు చేయకుండా కేవలం వాళ్ళ దేవుణ్ణి నమ్మని కారణంగా మీరు నరకానికి సిఫారసు చేయబడుతున్నారు.
నరకాన్ని.
ఇది అంటరానితనం కాదండి.
అంటే క్రైస్తవులు ప్రపంచంలో ఒక 200 కోట్లు 250 కోట్ల మంది ఉంటారు. బైబిల్ ప్రకారం మనం చూసుకుంటే మొత్తం ప్రపంచ జనాభా 750 కోట్ల మంది ఉంటే 500 కోట్ల మందిని బైబిల్ నరకానికి సిఫార్సు చేస్తుంది. అంటే ఇక్కడ మీకేమర్థమవుతోంది? వాళ్ళ దేవుణ్ణి నమ్మని వాళ్ళందరినీ కూడా వాళ్ళ మత గ్రంథం అంటరాని వాళ్ళగా చూస్తుందా లేదా?
సో రెస్ట్ ఆఫ్ 500 crores కూడా అంటరాని వాళ్ళ కింద అది పరిగణించినట్టు.
అంతే కదా. అంటరానితనం కంటే ఘోరం.
అవును
అసలు నీ తప్పే లేదు, నీ తప్పు లేకుండా నిన్ను తీసుకెళ్ళి జైల్లో పెడుతున్నారు.
అవును
ఇది ఎలా ఒప్పుకుంటారండి మీరు? ఇప్పుడు ఉదాహరణకి ఒక అధికారి ఎవరైనా, పోనీ ఒక ఉన్నతాధికారి అని చెప్పి మీరు అనుకోండి, ఉన్నతాధికారి నన్ను గౌరవించిన వాళ్ళని నేను జైల్లో వేస్తాను అన్నాడు అనుకోండి, ఇది మీరు ఒప్పుకుంటారా? నేటి సమాజం ఒప్పుకుంటుందా? నన్ను గౌరవించకుండా, నా ఇంటికి వచ్చి రోజు ఊడిగం చేయకుండా, నన్ను రోజు వచ్చి పొగడకుండా ఉన్న వాళ్ళని నేను జైల్లో వేసేస్తానయ్యా, జైలు నా చేతిలో ఉంది అన్నాడు అనుకోండి, ఏం చేస్తారు మీరు?
అవును, అది కరెక్ట్ కాదనే మనం.
ఒప్పుకోరు కదా, సమాజం ఒప్పుకోదు.
అవును
మరీ ఎక్కువైపోతే అతని మరీ ఎక్కువైపోతే ఉద్యోగం తీసేసి అతనే తీసుకెళ్ళి జైల్లో వేస్తారు. కావున మీ ప్రమేయం లేకుండా మిమ్మల్ని నరకానికి సిఫార్సు చేస్తూ ఉన్నటువంటి ఒక మతం, ఆ మతం తన గ్రంథంలో ఉన్నటువంటి అంటరానితనాన్ని దాచుకోవడం కోసం ఇతర మతాల మీద దాడి చేస్తుంది. అది వదిలేసేయండి. ఇంకొక మతం ఉంది. ఈ మతం ఏం చెబుతుందట? వాళ్ళ మతం ప్రకారం చెప్పినటువంటి వాళ్ళ దేవుణ్ణి, వాళ్ళ ప్రవక్త చెప్పిన విధంగా కనుక ఆ దేవుణ్ణి నమ్మి ఆచరించకపోతే అసలు వీళ్ళు జీవించడానికే వీళ్ళు యోగ్యులు కాదు, వీళ్ళంతా కూడా కాఫీర్లు, వీళ్ళని వేరే లోకాలకి పంపించేయమని దాంట్లో మనకు కనిపిస్తుంది.
అవును,
ఆ రకంగా చూసుకున్నా కూడా ఆ మతానికి చెందినటువంటి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఒక 190 కోట్లు 180 కోట్లు ఉంటారు. ఆ మతం ప్రకారం చూస్తే 750 కోట్ల మందిలో దాదాపుగా మీకు 600 కోట్ల మంది మీకు జీవించడానికి అసలు అర్హులు కాదు, అనర్హులు.
భూమి అర్హత లేదు.
మరి ఇది అంటరానితనం కాదా అండి? నీ తప్పేం లేదు, నువ్వు నీ పని చేసుకుంటున్నావు, పుణ్యం చేస్తున్నావు, దాన ధర్మాలు చేస్తున్నావు, పశుపక్షాదులను పోషిస్తున్నావు, తల్లిదండ్రులను పోషిస్తున్నావు, మొత్తం బాగుంది. నీ వృత్తి ధర్మాన్ని నువ్వు గొప్పగా చేస్తున్నావు, నువ్వు చేసిన ఒక్క పాపము లేదు, ఒక్క తప్పు లేదు. కేవలం వాళ్ళ దేవుణ్ణి నమ్మని కారణంగా నువ్వు బ్రతకడానికి అర్హుడు కాదు అంది ఆ మతం. ఈ పక్కేమో ఒక మతం అలా చేసింది, ఇంకో మతం ఇలా చేసింది. అంటరానితనం అనేది వాళ్ళ మతంలో ఇంత స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. నువ్వు మా దేవుణ్ణి నమ్మకపోతే నువ్వు మాకు అంటరాని వాడివి మాత్రమే కాదు, నువ్వు అసలు జీవించడానికి వీల్లేదు, నువ్వు అసలేమో భూలోకంలో ఉండడానికి వీల్లేదు, నిన్ను నరకంలో ఘోరమైన నరకాల్లో పడేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తారు. వీళ్ళు వచ్చి సనాతన ధర్మంలో అంటరానితనం గురించి వీళ్ళు మాట్లాడతారు. యజ్ఞాలు చేస్తారండి. శ్రౌత యాగాల్లో మీరు ఏదైనా ఒక యాగం పూర్తి కావాలి అని అంటే కనుక అందులో అన్ని వర్ణాల వాళ్ళు ఉండాలి. బ్రాహ్మణులు ఉండాలి, రాజులు ఉండాలి, వైశ్యులు ఉండాలి, శూద్రులు ఉండాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పని ఉంటుంది.
అలాగే మీరు నాకు తెలిసి మీరు పల్లెటూరు వాళ్ళు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంటే మన కాకినాడ పక్కన పిఠాపురం, గొల్లప్రోలు ఇవన్నీ ఉన్నాయండి. పల్లెటూళ్ళలో పెళ్ళిళ్ళు ఎప్పుడైనా చూసారండి మీరు? పల్లెటూళ్ళల్లో పోనీ పల్లెటూళ్ళలో ఉండే బ్రాహ్మణులే పెళ్లి చేసుకున్నారు అనుకోండి, వాళ్ళ పెళ్ళిళ్ళలో ఎంతమందిని పిలుస్తారు?
అవును.
వాళ్ళ పెళ్ళిళ్ళలో ఎంతమందిని పిలుస్తారు? ఎన్ని కులాల వాళ్ళను పిలుస్తారు? అంతెందుకండి, ఇప్పుడు మన అందరి పెళ్ళిళ్ళలోనూ కూడా మనం మంగళవాద్యాలు పెట్టుకుంటామా లేదా? వాళ్ళు మంగళవాద్యం వాళ్ళు నాదస్వరం వాయిస్తారా వాయించరా?
వాయిస్
వాళ్ళు పెళ్లి మండపంలో చదివేటటువంటి మంత్రాలన్నీ వింటారా వినరా?
వింటారు.
మరి వాళ్ళని పిలిచి మా పెళ్లికి నువ్వు వాయించవయ్యా అని చెప్పి కూర్చోబెట్టింది ఎవరు చెప్పండి? అదేవిధంగా ఉపనయనం అని చేస్తాం. ఉపనయనం చేసినప్పుడు గుండు చేయించడానికి కూడా మనం ఒక వర్గం వాళ్ళని మనం పిలుచుకుంటాం. ఇక్కడ పురోహితుడు వేదమంత్రాలు చెబుతూ ఉంటేనే ఆయన కత్తెరలు వేస్తాడు. మరి ఆయన చెప్పిన మంత్రాన్ని విన్నాడు కదా, ఎప్పుడైనా అలా చేసినటువంటి చరిత్ర మనకుందా ఎక్కడైనా? అసలు ఎక్కడా కూడా జరగలేదండి. ఎవడో తెచ్చి ఇందులో చేర్చాడు, అది ఉంది అని మన వాళ్ళంతా కూడా నమ్ముతూ వచ్చారు, ప్రచారం చేస్తూ వచ్చారు. నాలుగు వర్ణాలు కలిసి ఉంటేనే సనాతన ధర్మం, నాలుగు వర్ణాలు కలిస్తేనే సనాతన ధర్మం. ఇది పురాతన కాలం నుండి కూడా ఉందండి. ఇకపోతే వేదవ్యాసుడు మొదలైనటువంటి మహర్షులు ఎంతమంది ఉన్నారు, వాల్మీకి మహర్షి, వాళ్ళందరూ చేసిన గొప్ప గొప్ప పనులు ఏమిటి? వేద విభాగం చేశాడు ఆయన. తథా వేద విభాగంచ పురాణంచ చకార సహ. వ్యాస మహర్షి వేద విభాగం చేసి 18 పురాణాలు కూడా ఆయన రాశారు, భారతం ఎలాగో రాశారు. మరి వేదవ్యాస మహర్షి తల్లిని మనం ఏమంటామండి? ఆవిడకి మత్స్యగంధి అని పేరు.
అవును.
ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వేదవ్యాస మహర్షిని ఎవరైనా ఏమైనా చేశారా? ఊరికేనండి. అంటే మన హిందువుల లోపల అంతర్గత విభేదాలు సృష్టించడానికి కొంతమంది పన్నుతూ ఉన్నటువంటి పన్నాగాలు, నిజమైనటువంటి అంటరానితనం ఈ మతాల్లో ఉంది, ఆ అంటరానితనం గురించి జనానికి చెప్పండి. కావున అండి, మతం మార్చడానికి మన దాంట్లో లేనివి ఉన్నట్లుగా చూపిస్తూ వాళ్ళు చెబుతూ ఉన్నటువంటి అబద్ధాలు ఇవన్నీ కూడానండి. మనుస్మృతి ప్రకారం ఫలానా వ్యక్తి చెవిలో సీసం పోశారు అని చరిత్ర చూపించండి ఎక్కడైనా మీరు. వీళ్ళు చెబుతూ ఉన్నటువంటిది ఇంకో మాట ఏమిటంటే, శూద్రులు ఒకరి గురించే కాదు, స్త్రీ శూద్రులు అంటారు వీళ్ళు. స్త్రీలు శూద్రులు వీళ్ళిద్దరూ వేదం వింటే చెవుల్లో సీసం పోయాలి.
అవును. స్త్రీలు కూడా వేదం వింటే అవును.
ప్రతి వేద పండితుడింట్లోనూ భార్య ఉంటుంది కదండి, తల్లి ఉంటుంది, కూతురు ఉంటుంది. వీళ్ళు రోజు వేదం వింటారు. వీళ్ళు విని విని ఆ వేదమంత్రాలు వచ్చేసి ఉంటాయి వాళ్ళకి. ఆడవాళ్ళు వేదం చెప్పకూడదు అనేటటువంటి నియమానికి కట్టుబడి వాళ్ళ నోటితో వాళ్ళు ఎప్పుడు చెప్పరు. కానీ శిష్యులు తప్పు చెబితే ఇది తప్పు అని మాత్రం వాళ్ళు చెబుతూ ఉంటారు.
యాక్చువల్గా మండన మిశ్రుడు దాంట్లో ఆవిడ కూర్చున్నారు.
ఇప్పుడు చాలా అద్భుతమైనటువంటి ఉపమానం మీరు తీసుకొచ్చారు. మండన మిశ్రుడు, శంకర భగవత్పాదాచార్యులు, వీళ్ళిద్దరి మధ్య జడ్జిగా ఉన్నది ఎవరు చెప్పండి? ఉభయ భారతి.
అవును.
ఆవిడ మండన మిశ్రుడి భార్య. ఎంత నమ్మకం ఉంటే ఆవిడ్ని జడ్జిగా కూర్చోబెడతాడు ఈయన.
శంకరులు అంగీకరించారు. అంటే నాటి రోజుల్లో ప్రమాణాలు అలా ఉండేవి. లేదమ్మా నువ్వు ఆయన వైపు మాట్లాడతావని అనలేదు ఈయన. ఆవిడ మధ్యలో ఉన్నారు. చాలా అద్భుతమైనటువంటి ఒక మాట ఆవిడ చెప్పి ఇద్దరి మెడల్లోనూ కూడా ఒక పూలమాల వేసి, నాకు గృహకృత్యాలు ఉన్నాయి, ఇంట్లో నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, అందువల్ల నేను వెళ్ళిపోతూ ఉన్నాను, మీరు వాదన చేసుకుంటూ ఉండండి, ఎవరి మెడలో ఉన్నటువంటి మాల మొదటగా వడిలిపోతే వాళ్ళు ఓడిపోయినట్లు లెక్క అని ఆవిడ చెప్పింది. అందులో ఉన్న సైన్స్ ఎంత గొప్పదో చూడండి. ఉదాహరణకు మీరు ఒక పువ్వులు పూలమాలో పువ్వులో తీసుకొచ్చారనుకోండి, మీరు చల్లగా ఉండే మంచులో పెట్టేస్తే ఫ్రెష్గా ఉంటాయి మీకు ఉదయానికి కూడా. అలా కాకుండా మీరు వంటగదిలో తీసుకెళ్ళి వేడిగా ఉన్న చోట పెట్టారనుకోండి, అవి ఏమవుతాయండి?
వెంటనే వాడిపోతాయి.
వాడిపోతాయి. ఉభయ భారతి ఆవిడ యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే కనుక, నువ్వు చెప్పే వాదన సరైనదైతే నువ్వు ప్రశాంతంగా మాట్లాడతావు, ఎలాంటి ఉద్వేగము ఉద్రేకాలు నీ లోపల ఉండవు, నీ మనస్సు శాంతంగా చల్లగా ఉంటుంది. నువ్వు చెప్పే వాదనలో పసలేదనుకోండి, అప్పుడు నీ మనసులో ఉద్రేకము అశాంతి ఇవన్నీ కూడా ఉంటాయి. కావున అప్పుడు నీ ఒంట్లో వేడి ఎక్కువగా ఉంటుంది. కావున ఎవరి వాదనలో పస ఉండదో, ఎవరి వాదనలో అయితే లాజిక్ తర్కం ఉండదో, నాణ్యత ఉండదో, వాళ్ళ శరీరంలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండి వాళ్ళలో అబద్ధ దోషం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళ ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది, వాళ్ళది తొందరగా వాడిపోతుంది. ఎవరైతే వాదన సాత్వికంగా చక్కగా ఉన్నదన్నట్లుగా మాట్లాడతారో వాళ్ళ మనస్సు చల్లగా శరీరం ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ మాల, వాళ్ళ మెడలో ఉన్నటువంటి మాల తొందరగా వడిలిపోదు. అంటే వాదం రోజు రోజుగా చేస్తూ చేస్తూ ఉండగా విషయం లేని వాడికి అశాంతి ఎక్కువైపోతుంది, విషయం ఉన్నవాడు మాత్రం ఎప్పుడూ శాంతంగా ఉంటాడు. ఆవిడ లాజిక్ అది. ఆ విధంగా ఆవిడ మాల వేసింది. వాదన 15 రోజులు జరిగినట్టుంది. జరగ్గా జరగ్గా మండన మిశ్రుడు ఆయన వాదనలో పస తగ్గిపోవడంతో ఆయన మెడలో మాల వడిలిపోయింది. ఆ తర్వాత మండన మిశ్రుడు ముందు చెప్పుకున్నటువంటి ప్రతిజ్ఞల ప్రకారం ఆయన సన్యాసం తీసుకుని శంకర భగవత్పాదాచార్యుల వారికి శిష్యుడుగా ఆయన రావడం జరిగింది. ఆయనే తర్వాత ఒక ఆమ్నాయ పీఠానికి ఆయన అధిపతిగా కూడా ఆయన ఉండడం జరిగింది.